హాయ్ ఫ్రెండ్, నమస్తే. RajaSaab cinema విడుదలైంది, నెగిటివ్ టాక్ సొంతం చేసుకుంది. అయితే అందరి కళ్ళు ఈ సినిమా డే 1 కలెక్షన్ ఎంత సాధిస్తుంది, ప్రభాస్ అన్న గత చిత్రాల మాదిరిగా సాధిస్తుందా లేకపోతే డిసప్పాయింట్ చేస్తుందని ప్రతి ఒక్కరు ఎదురు చూశారు. అయితే ఈ సినిమా డే 1 కలెక్షన్ అయితే అక్షరాల 112 కోట్లు అయితే సాధించింది. గత చిత్రాలు అయితే సలార్ 160 కోట్లు, కల్కి 191 కోట్లు అయితే రికార్డులు అయితే సృష్టించింది. మరి ఈ సినిమా ఎన్ని నెగిటివ్ ట్రోల్ చేసినా, ఎంత వ్యతిరేకత వచ్చినా 112 కోట్లు అయితే కొట్టింది. ఇండియాలోటే ఇలాంటి రికార్డు ఎవరికీ లేదు. ప్రభాస్ అన్న సాధించిన రికార్డు ఎవరికీ లేదు. ఎందుకంటే 6 చిత్రాలు అయితే 100 కోట్లు డే 1 కలెక్షన్ అయితే కొట్టాయి. ఏంటంటే బాహుబలి 2, తర్వాత సలార్, ఆదిపురుషు, సాహో, నెక్స్ట్ మొన్న వచ్చిన కల్కి, ఇప్పుడు RajaSaab cinema day 1 collection అయితే 6 సినిమాలు సాధించే ఇలాంటి రికార్డు అయితే ఇండియాలో చూసుకుంటే ఏ హీరోకి లేదు. ఈ సినిమా పేరిట ఇంకో రికార్డు అయితే నమోదైంది. అదేంటంటే ఇప్పటి వరకు ఇండియాలో ఏ హర్రర్ కామెడీ సినిమా కూడా 100 కోట్లు అయితే దాటలేదు. ఎన్నో విడుదలైనాయి, కానీ ఫస్ట్ టైం ఒక హర్రర్ కామెడీ మూవీకి అయితే 100 కోట్లు అయితే దాటడం జరిగింది. మరి ఈ సినిమా క్లీన్ హిట్గా నిలవాలంటే 450 కోట్లు గ్రాస్ అయితే రావాలి. ఈ సినిమా బడ్జెట్ అయితే 350 కోట్లు బడ్జెట్ పెట్టారు. ఈ సినిమా అమ్మడం అయితే నాకు తెలిసి 210 కోట్లకి ఇలాగా అమ్మారు. అంటే 450 కోట్లు గ్రాస్ రావాలి, 220 కోట్లు ప్లస్ నెట్ రావాలి, షేర్ రావాలి. మరి ఇప్పుడున్న ఈ టాక్ అయితే నాకైతే కష్టం అనిపిస్తుంది. ఒకవేళ సంక్రాంతి టైంలో ఏదైనా మాయ జరిగి, ఏదైనా అద్భుతం జరిగి, లేకపోతే మిగతా సినిమాలకి ఏమైనా బ్యాడ్ టాక్ వస్తే తప్ప బ్రేక్ ఈవెన్ అవడం అయితే కష్టం అనిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది అనేది ముందు ముందు తెలుస్తుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా 60 కోట్లు అయితే గ్రాస్ సాధించింది. అలాగే ఓవర్సీస్లో 2.8 అంటే దాదాపుగా 3 మిలియన్ వరకు అయితే వెళ్ళింది. నెక్స్ట్ నార్త్ ఇండియాలో అయితే ఒక 10 క్రోట్ అయితే సాధించింది. అలాగే సౌత్ ఇండియాలో మిగతా అంటే మన రాష్ట్రాలు కాకుండా మిగతా రాష్ట్రాల్లో ఒక 10 కోట్లు అయితే గ్రాస్ సాధించింది. ఓవరాల్గా అయితే 112 కోట్లు గ్రాస్ అయితే సాధించింది. మరి ఇప్పుడు వచ్చిన కలెక్షన్కి మూవీ టీం హ్యాపీగా ఉందంటే లేదని చెప్పాలి. ఈ సినిమా వచ్చిన హైప్కి, థియేట్రికల్ ట్రైలర్కి డే 1 200 కోట్లు ప్లస్ అయితే సాధిస్తున్నారు అందరూ అనుకున్నారు. కానీ 112 కోట్లు అనేది ఇప్పుడు టాక్ అయితే ఇది బెటర్ దనే. కానీ సినిమా విడుదలకు ముందు ఈ సినిమాపై ఉండే బడ్జెట్ అయితే ఈ కలెక్షన్ అయితే కరెక్ట్ కాదు. ఈ సినిమా ఇంత నెగిటివ్ రావడానికి కారణం కూడా మారుతి అని చెప్పాలి. మారుతి థియేట్రికల్ ట్రైలర్లో మనకి రాజాసాబ్ లుక్తో డైలాగులు, నెక్స్ట్ రివర్స్ ఫైటు, చాలా చాలా సీన్లు అయితే కట్ చేయడం జరిగింది. బహుశా సెకండ్ పార్ట్ గురించి దుంచారా, లేకపోతే సంక్రాంతి 5 సినిమాలు విడుదల అవుతున్నాయి కాబట్టి ఫస్ట్ వారం తర్వాత మళ్ళీ సెకండ్ వారంలో ఈ సీన్లు యాడ్ చేసి మళ్ళీ ప్రేక్షకులను రప్పించాలని కొత్త ఆలోచన ఏమైనా చేశారేమో తెలియదు. కానీ మొదటికి మోసం అయితే జరిగింది. ఏ థియేట్రికల్ ట్రైలర్లో ఏ ఏ సీన్లు వదిలారో మొత్తం ఇందులో పెడితే ఇంకాస్త అంటే నాకు తెలిసి ఒక 130 కోట్ల వరకు అయినా పెరిగేది. మరి మారుతి పైన అయితే ఫ్యాన్స్ అయితే చాలా కోపంగా ఉన్నారు. ఆయన ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో మాట అన్నారు, ఈ సినిమా 1% డిసప్పాయింట్ చేసిన నా ఇల్లు కొండాపూరు అదేదో నెంబర్ 17 ఏదో చెప్పారు, ఆ అడ్రస్కి రండి అనుకుని చెప్పారు. మరి తర్వాత థియేటర్ నుంచి వచ్చిన ప్రతి జనాలు నీ అడ్రస్కి వస్తామని తెగ ట్రోల్ చేస్తున్నారు. దీంతో పాటు ఎస్కేఎన్ అయితే కొంచెం హడావుడి అయితే ఎక్కువయింది. పండగ పండగ RajaSaab పండగ, ప్రభాస్ పండగ, ఆయన కూడా ట్రోల్ చేస్తున్నారు. డే 1 కలెక్షన్ రిపోర్ట్ అయితే ఇది. మళ్ళీ డే 2 కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.